హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలోని మనం డైలీ వాడుతున్న పూజ సామాగ్రి వెండి వస్తువుల్ని ఎల్ మన ఇంట్లోనే ఎటువంటి కెమికల్ లిక్విడ్స్, పౌడర్స్ ఏమీ లేకుండా ఎలాగ పాలిష్ పెట్టుకోవాలో ఇప్పుడు చూద్దామండి. మనం డైలీ కూడా పూజకి ఉపయోగించిన సాంబ్రాణి కడ్డీలు, అలాగే ధూప్ స్టిక్స్ అవి వాడేసిన తర్వాత వచ్చే వాటి పౌడర్ తోటి మనం ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ నేను ఎటువంటి కెమికల్ లిక్విడ్స్ కానీ పౌడర్స్ కానీ యూస్ చేయడం లేదు. ఇలాగా రోజు పూజకు వాడే సాంబ్రాణి కడ్డీలను అయిపోయిన తర్వాత వచ్చిన పౌడర్ తోటే నేను ఇప్పుడు నీట్గా క్లీన్ చేస్తానండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాము. మనం డైలీ ఇలాగా పూజకు వాడిన వెండి వస్తువులకి వీడియోలో చూపించిన విధంగా ఇలాగా పౌడర్ని అప్లై చేసి మనం క్లీన్ చేసుకోవాలండి. ఇలాగా ఈ గిన్నె మొత్తం కూడా పౌడర్ని మనం ఇలాగ అప్లై చేసేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ కానీ లేకపోతే ఇలాగ కాటన్ని కానీ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా రఫ్ చేయాలండి. ఇక్కడ ఎటువంటి వాటర్ కానీ లిక్విడ్ కానీ ఏమీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఇలా పౌడర్ అప్లై చేసిన తర్వాత మనం కాటన్తో క్లీన్ చేస్తే చాలు, మనకి చాలా నీట్గా క్లీన్ అయ్యి మెరుస్తుందండి. చూడండి, ముందు దానికి ఇప్పుడు దానికి డిఫరెన్సు. కాటన్ తోటి ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఒక బ్రష్ తీసుకొని క్లీన్ చేస్తున్నానండి. ఈ బ్రష్ అనేది ప్లెయిన్వి మనం క్లీన్ చేసేటప్పుడు అవసరం లేదు. ఇలాగ డిజైన్వి క్లీన్ చేసినప్పుడు మాత్రం ఆ డిజైన్లో ఉండే బ్లాక్ది పోవాలి అంటే ఒకసారి ఇలాగా బ్రష్ తీసుకొని క్లీన్ చేయాలండి. ఇక్కడ మనం పూజ సామాగ్రి క్లీన్ చేస్తున్నాం కాబట్టి వాడిన బ్రష్ కాకుండా కొత్త బ్రష్ తీసుకుంటే మంచిది. మనం ఇవి క్లీన్ చేసేటప్పుడు మనకి త్వరగా పని అయిపోతుందని కెమికల్ లిక్విడ్స్ లేకపోతే పౌడర్స్ తోటి క్లీన్ చేస్తూ ఉంటామండి. లేకపోతే మనం బయట మెరుగు పెట్టిస్తుంటాము. అలా ఏమీ అవసరం లేకుండా, కొంచెం కూడా తేమ అవసరం లేకుండా ఈ పొడితోటి మనం చాలా ఈజీగా ఇంట్లోనే పాలిష్ పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఒక కాటన్ క్లాత్ తోటి మీకు తుడిచి చూపిస్తున్నాను. ఈ టిప్ అనేది మీ అందరికీ బాగా నచ్చుతుందనే అనుకుంటున్నానండి. ఎందుకంటే మనకి రూపాయి కూడా ఖర్చు లేకుండా మన ఇంట్లోనే వేస్ట్ అనే పడేసే పౌడర్ తోటి మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవడం అనేది ఈ టిప్కు మీ అందరికీ బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. చూడండి, మనకి ఎంత నలుపు అనేది వచ్చిందో. మనం క్లీన్ చేయక ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూస్తున్నారు కదా, తలతల అయితే మెరుస్తుందండి. ఇలా మనం రోజు పూజ చేసిన తర్వాత వచ్చిన పౌడర్ని ఒక బాక్స్లో కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు క్లీన్ చేసుకోవచ్చండి. మరి నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.